ఏంది ఇది? ఏం బండి నువ్వు?
ఇది నాది బొలెరో పికప్ అనే ట్రక్ సార్. రాళ్ళు గిళ్ళు కొట్టుకొని బతుకుతాను నేను.
ఏంటిది?
బొలెరో పికప్ ఇది.
ఏం చేస్తావు?
ట్రాన్స్పోర్టింగ్ ఇదే. లోకల్ ఏమైనా ఉంటే రాళ్ళు అవి ఇవి, బియ్యము జొన్నలు ఇట్లా ఏమైనా ఉంటే లోకల్ ట్రాన్స్పోర్టింగ్.
ఆహా, రాళ్ళు వేసుకుంటావు. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతావు ఇది?
ఇది నేను 3 సంవత్సరాలు నడిపిస్తాను సార్. 3 సంవత్సరాల నుంచి నడిపిస్తాను.
3 సంవత్సరాల నుంచి. కానీ నువ్వు ఇంత డేర్గా మాట చెప్తున్నావు మోడీ.
లేదు డేరుగా ఏం సార్, మా దేశం ఇది, ఇది మా భారతీయులము మేము. హిందూ ముస్లిం అయినా కూడా భారతదేశంలో ఉన్నాము. మాకు ఎప్పుడు ఏ పార్టీ ఇబ్బంది పెట్టలే. 10 years BJP ఉన్నది. మాకేమన్నా తుర్కోళ్ళకి ఏమన్నా చేసిందా? ఏడన్నా టార్చర్ పెట్టిందా?
మీకు ఎంఐఎం ఆయన అసదుద్దీన్.
ఎంఐఎం తోటి మాకు అవసరమే లేదు. ఎంఐఎం దాని దగ్గర ఉంది. ఆయన తిట్టి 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 ఇడికి తెచ్చి మాకు అందరికీ ముప్పు పెట్టిండు. ఆయన తిట్టకుంటే దేనికి కాకనే ఉండే అంతే.
అంతే.
అసలు రామునికి లక్ష్మణ్ మాకేం న్యాయం చేయలేదు.
అంటే మీకేం న్యాయం చేయలేదా?
మాకు చేసింది ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండడం, ఆడ మాకు అందరూ ఇల్లు ఇప్పిస్తామంటే గవర్నమెంట్లో అది మాకు ఇల్లు లేస్తారు వ్యక్తిగతంగా.
ఇప్పుడు రంజిత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు ఇక్కడ.
అవును, మా 5 ఏళ్ల తర్వాత మొన్న చూసిన సార్ నాకు 5 సంవత్సరాల తర్వాత మొన్న చూసిన రంజిత్ రెడ్డి.
వాళ్ళదే అధికారంలో ఉంది. రంజిత్ రెడ్డిని
అవును, నేను ముంగల చెప్పమని చెప్తాను.
అంటే ఎప్పుడు రాలేదు ఎక్కడికి?
ఎప్పుడు రాలే, నేను రాలేదంటారు. ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ తర్వాత వచ్చాడు. రోహిత్ రెడ్డి గెలిపానికి వచ్చాడు.
అప్పుడు దండం పెట్టుకుంటూ వచ్చిండు అంతే.
రోహిత్ రెడ్డి వా ఇతను వా అతను వా అంతే వా.
కొండ విశ్వేశ్వరరెడ్డి ఉంటాడా మరి ఎప్పటికీ జనాలు?
99 కాదు సార్, 200% గెలుస్తాడు సార్.
విశ్వేశ్వరరెడ్డి
వ్యక్తిగతంగా మంచోడు సార్. నేను రియల్ లైఫ్ చెప్తాను, రియల్ చెప్తాను. వ్యక్తిగతంగా మంచోడు, మంచోడు, మంచి వ్యక్తి.
వ్యక్తిగతంగా మంచోడు,
ఎవరైనా కూడా మాట్లాడతాడు. వాళ్ళ ఇంటికి కానీ ఒకసారి వాళ్ళ భార్య కూడా పిలిచి చాయి దాగా అడిగింది మాకు.
మాట్లాడతాడు.
మంచి మనిషి. నేను రియల్గా పోయినా. నేను బషాద్ మండలికి ఇద్దరు ముగ్గురం పోయినా. మరి వేరే పని ఉండే మాటలు. ఏది పార్టీ ఉండు షాపు బాబు, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, మాకు మీ ఏం అవసరం ఉన్నది. మాకు చిన్న
మీకు పువ్వు గుర్తుతో సంబంధం ఏం లేదంటావు ఇప్పుడు నరేంద్ర మోడీ కదా,
ఏ పువ్వు మాకు సంబంధం ఉన్నదని వచ్చినాం కదా.
అంతే.
మరి పువ్వు గుర్తే మా గుర్తు.
ఓకే, సూపర్.
పువ్వులో గుర్తు పోయినాం, అన్ని గుర్తులు పోయినాం. ఇప్పుడు లాస్ట్లో పువ్వులు పోయినాం. పువ్వు మేలు చేస్తుందని పోయినాం. మాకు మేలు చేస్తుందని నాకు నమ్మకం ఉంది, బిల్కుల్ ఉంది సార్.
నమ్మకం ఉంది పక్కా.
నేను నమాజ్ కోతా ఆయన కాడికి, నేను దేవుని ప్రార్థన చేస్తా. నేను బీజేపీకి కాదు, ఏసుడు కాదు, ఏపిస్తా కూడా.
మీ దేవుణ్ణి అందరూ మొక్కుతావు. ఇప్పుడు నా మసీదు కనిపిస్తే
అందరి దేవుడు ఒకటే సార్. राम एक ही है, रहीम एक ही है, अल्लाह ईश्वर एक है साहब. अपन नामा लगा लिए सब, कुछ बोल के फायदा नहीं है.
అంతే.
सब अपन सब हम एक ही तांडर में इतने सालों से क्या हमारे को मार रहे हो लोग, कुछ टार्चर दे रहे, कुछ भी नहीं ना सर.
అవును.
मेरा काम, मैं भी हिंदू भाई के पास काम करता हूँ, मेरे को किराया देता है गाड़ी का. उन मुसलमान बोल के नहीं बोलता ऐसा, पर मेरे को भरोसा करता.
<laughs> రైట్, ఓకే.
शाहबुद्दीन भाई तुम बड़े आदमी है, माल उतार के पैसा लाओ. नहीं 2-2 3-3 लाख लाता हूँ मैं इसको, दूसरे को नहीं भेजता हूँ. उसके पास एक नरसिंह बोल के ड्राइवर है, उन जरा पीता बोल दो शाहबुद्दीन वाడు మంచోడు రాదరా भाई, నీ మాట మనిషి పోయి తీసుకురా बोलता. वो तो हमारे को इंटरेस्ट है हमारे का नहीं. मैं मारवाड़ी के पास चलाता हूँ गाड़ी, अच्छे लोग हैं मारवाड़ी हमारे तांडूर के, उनके पास मैं गाड़ी चलाता हूँ.
కాదు.
मारवाड़ी के पास मैं कुछ तो पैसे नहीं था, मेरे को भी आते ना, अरे शाहबुद्दीन मंचोड़ भाई लेकर आते बोल के. हम मारवाड़ी के पास काम करता हूँ, हर मारवाड़ी अच्छे है हमारे पास तांडूर में, उनके भी पत्थर की तरह मारता हूँ ना, मेरे को भरोसा करते सब.
కాదు, ఇప్పుడు బైసాబ్ నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నేను ఇప్పుడు 47 48 ఉంటా సార్.
40. బీజేపీ పార్టీ అంటేనే హిందువులకు ముస్లింలకు గొడవలు పెడుతుంది అని చెప్పి
లేవన్నీ మాటలు సార్. ఎవడో కూడా చేసి అందరికీ పార్టీకి బదలాం చేస్తాడు. కానీ బీజేపీ అటువంటి పార్టీ కానే కాదు. అటువంటి పార్టీ ఉంటే ఓ 10 సంవత్సరాలు కొట్టుకొని సావాలి కదా.
అంతే.
వాళ్ళు కరెక్ట్ లేదు సార్. మీకు కూడా, మీరు కూడా మీడియా మాకంటే ఎక్కువ మీడియాకి తెలుసు కదా, మీరు ఎన్ని దగ్గర అవుతుంటారు.
అవును అవును. అంటే నరేంద్ర మోడీ ఇప్పటికే 10 సంవత్సరాలుగా
నజరా మంత్రి సూపర్ మనిషి, మళ్ళీ అతనే గెలుస్తాడు, మళ్ళీ తుర్కోలకు ముంగాల మేలు చేస్తాడు. 5% కాదు 10% ఇస్తారని నాకు నమ్మకం ఉంది సార్.
ఈసారి మీకు న్యాయం చేస్తాడు పక్కా.
ఇప్పుడు అన్నీ అయిపోయింది. ఇప్పుడు ముస్లింలకు వాళ్ళకు గవర్నమెంట్లకు తీసుకుంటే ప్లాన్ ఉండడం ఎప్పుడు ఆయనకి ఎప్పుడు ఉండాలి పార్టీ, ఎప్పుడు కాంగ్రెస్ లాగా ఎప్పుడు పనిచేయాలి. 17 years ఈ అప్ప ఉండే కదా, 70 సంవత్సరాలు కాంగ్రెస్ ఉండే, ఎలా గొంగడేసిన తాను మీకు వస్తాం.
అవును. కాదు, రాహుల్ గాంధీ కూడా కష్టపడతాడు, పాదయాత్ర చేస్తాడు, జోడో యాత్ర.
కష్టపడుతున్నాడు అంటే ఇక అతని పని అతను చేస్తున్నాడు కదా సార్. ఇక రావాలని ఎవరో వేరే ఇట్లనే ఎవరైనా వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం చేసుకుంటారు అంతే.
అంతే.
ఆయన గెలవాలి కావాలి అని చేసుకుంటాడు. కానీ
ముస్లింలందరూ కాంగ్రెస్ కే ఓటేస్తారని రంజిత్ రెడ్డి చెప్తున్నాడు. 15% జనాభా ఉంది.
రంజిత్ రెడ్డి కోట్లు లేరు సార్, మస్తు పనిచేసిన అప్ప పోయిండు, కోట్లు లేరు. ముంగలు చెప్పమని చెప్తా నేను. కొండేశ్వరుడు అంటే వ్యక్తిగతంగా మంచోడు, 15 కాదు 20 పడతాయి. ఆయన మంచోడు, పార్టీ పరంగా కాదు, ఆయన మంచివన్నీ చేస్తారు. ఆరు ఎక్కువ మట్టుకు ఈసారి 90% ముస్లిం కూడా జర 15% బీజేపీ మొగ్గు చూపుతున్నారు.
ఈ రంజిత్ రెడ్డి ఎప్పటికి మీ మీ అక్కడ మీ
నేను చూడలేదు సార్, నేను 5 సంవత్సరాల కింద చూసిన, మళ్ళీ చూసిన, ఇప్పుడు చూసిన మొన్న, మళ్ళీ చూడలేదు, నేను చూడలేదు.
మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ చేవెళ్ళలో కొండ అండ
మా కొండ ఉండాలి, కొండ ఉంటేనే మాకేమైనా అండ, లేకుంటే మళ్ళీ ఇక మేము సంకనాకడితే సార్, ఇక అదే అమలు చేయాలి, నేను పోవాలి. ఇక కొండ గెలుస్తానని 90% అంటున్నా.
అంతే
నేను టోపీ పెట్టుకున్నా, నేను ఇప్పుడే నమాజ్కు వచ్చినా మీ దగ్గర చెప్తున్నా, కొండనే గెలుస్తాడు.
అంతే.
నేను ఆయన పూర్తిగా నేను చెప్తున్నా, వైతం రాబోయ్ ఏతం రాబోయ్ అంటే ఆడొచ్చిన ఏం చూడు, ఏడొచ్చిన ఏం చూడు, ఇది మేలు పార్టీ, ఈ పార్టీలో ఇలువ ఉంటుంది, మంచిగా ఉంటుంది, గొడవలు ఉంటే కూడా ఎంత ఇబ్బంది లేకుంటుంది.
బీజేపీలో
బీజేపీలో ఏం గొడవలు ఏం లేకుంటాయి, ఇబ్బంది లేకుంటుంది. మాకు ఒక పోలీస్ లాగా ఈ పోస్టులో ఉంటాయి, ఈ పదవి దీని బీజేపీలో ఉంటాయి పోలీసుల
సూపర్.
కాదన్నా మీరు కొండ కొండ అంటారు, కొండ ఏం చేసిండన్న మీకోసం?
లాగా.
మీ చేవెళ్ళకి ఏం చేసిండు?
కొండ ఏం చేసిండు అన్న, కొండ ఇంతకుముందు చేసిండు, టీఆర్ఎస్ పార్టీలో కూడా మంచి పని చేసిండు, ఏదో చేసిండు.
ఏం చేసిండు?
ఏమైనా మేమైనా పోయినా కూడా దానికి దీనికి ఏమైనా ఫోన్ లేదు ఫోన్ చేసి చెప్పిండు, చేపించిండు. కొండ వ్యక్తిగతంగా మంచోడు, కొండ ఇట్లా వచ్చి ముఖం చూపెట్టాడు వాడు. మరి అప్పలాక 5 ఏళ్ళకా వస్తే నేను పోతి ఇంటికి పోతే మాట్లాడతాడు కొండ ఈశ్వరెడ్డి. వ్యక్తిగతంగా మంచోడు, మంచోడు కాబట్టే ఈరోజు బీజేపీ అంటున్నాడు తండ్రుల, లేకుంటే అనపోరు మంది. రంజిత్ రెడ్డి గారు రన్నింగ్లో మంచిగా అనకుండా మళ్ళీ వితౌట్ రన్నింగ్ ఎందుకు అంటారు సార్?
రేవంత్ రెడ్డి అంటున్నాడు 6 గ్యారంటీలు అమలు కావాలంటే,
యా గ్యారంటీలా మనవా, నేను 2 లక్షలు అయితే 50 అయితే లేదు ఇది లేదు అది లేదు, అన్ని అది గొంగడేసినట్టు సంకనాకే యావి లేవు.
6 గ్యారంటీలు అమలు కావాలంటే రంజిత్ రెడ్డి గెలవాలి, కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ పిఎం అయితేనే 6 గ్యారంటీలు వస్తాయి అంటున్నాడు.
కర్ణాటక ఏడాయింది కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి మీకు 6 గ్యారంటీలు అవసరం లేదా?
పిఎం ఎప్పుడు కావాలి, ఎప్పుడు గ్యారంటీ రావాలి? అది ఇది తాండ్రు ఎమ్మెల్యే నా సీఎం ఎప్పైతే సీఎం అయితే అయినతోటి అవుతుందా? మొత్తం రావాలి. 6 గంటలు వేయాలి, 6 గంటలు లేకుండా మళ్ళీ ఈ గ్యారంటీలు వాడినాయి కదా మోదీ, అయినా కాడికైనా మాకు అంటున్నాయి కదా.
మీకు ఎవరేమన్నా నీకు 2 లక్షలు ఏమన్నా అడిగినామా?
ఇప్పుడు రేవంత్
అవి ఇవి అడిగింటివా? నీవే చేసి బస్సుల్లో పెడితే ఓ లొల్లు పెడితే బస్సులో ఉన్నది మంది కొట్టుకొని వస్తున్నారు ఆడలు.
ఎట్లుంది బస్సు?
ఇంట్లో మాట్లాడిన మాట వింటలేరు.
కాదన్న, బస్సు ఫ్రీ ఉంది, ఆడోళ్ళు అందరు మాకే వేస్తారంటారు.
అవన్నా బస్సు ఫ్రీ పెడితే ఏమా వేసుకోండి మళ్ళీ మీరే మళ్ళీ ఎట్లేస్తారు? ఓకేనే
ఇప్పుడు బస్సు ఫ్రీ ఇచ్చినందుకు లేడీస్ ఓటేయరా కాంగ్రెస్?
అవు. అరే ఏం వేస్తారన్నా ఉంటే అయితే ఉంటే లేచి లేచి మళ్ళీ మళ్ళీ ఊరుకోతున్నాయి, వంట చేస్తున్నాయి పోతున్నాయి, వంట చేస్తున్నాయి ఊరుకోతున్నాయి. ఆడలు అందరూ ఇంటలేరు ఎవరి మాట. బస్సులు ఫ్రీ పెట్టినందుకు చుట్టాలు తక్కువతాం, ఆ చుట్టాలు తక్కువతాం, ఐదారు మంది కలుస్తున్నారు పోతున్నారు, ఐదారు మంది కలుస్తున్నారు పోతున్నారు, ఇంకేముంటది ఇక మాదిగా.
భర్తతో లొల్లి పెట్టుకొని కూడా వెళ్ళిపోతారు.
అట్లేం లేదు, బస్సులు ఫ్రీ చేసింది మంచిగా లేదు అంటలేను నేను. కానీ ఇంతగానం కూడా చేసి ముఖ్యంగా మంది పబ్లిక్ అలవాటు చేసి గవర్నమెంట్కి లాస్ చేసి మంచితనం కాదు. ఏది చేయాలో అది చేస్తేనే మంచిగా ఉంటుంది. మందికి పేదలకు అనుభవం వచ్చేట్లాగా ఏమైనా ఉపయోగం వచ్చేట్లాగా చేయాలి. అది ఫ్రీ పెట్టి ఇది ఫ్రీ పెడితే ఈరోజు లేబర్ దొరుకుతలేడు. దునియా పైసలు లేబర్ ఒక పని చేయండి నాచిన పనికి లేబర్ కావాలంటే 1000 రూపాయలు కూలీ వానికి. అటు కూలీ దొరికే పరిస్థితి లేరు ఇప్పుడు మంది.
కాదన్న, మీరు ముస్లిం అయి ఉండి కూడా పువ్వు గుర్తు కోటేస్తాండ్రు.
పువ్వు గుర్తుకి ఎందుకు వెళ్ళారు సార్ మేము? మీరు ఎట్లా మాట్లాడతారు? పువ్వు గుర్తు మాది కదా.
మరి అట్లా అంటారు కదన్న బయట ప్రపంచం.
అరే మంది అనుకోక ఎందుకు ఎవరంటారు అంటారు కొంతమంది చదువుకున్నారు అంటే పువ్వు గుర్తు మాది కదా, మేము భారతదేశంలో కామా, మేము భారత ముస్లింలం కామా, మేము ఏదో దేశంలో ఉన్నాం, మా దేశమే కదా ఇది కూడా.
<laughs>
మేము భారతదేశంలో పుట్టినాము.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికి వర్తిస్తుంది దేశం.
మా దేశంలో మేమున్న తర్వాత మా దేశం మాట్లాడకుంటే భారతీయ జనతా పార్టీ ఉన్నది కదా పేరు, ఏదో బీజేపీ
మరి ఇప్పుడు కాదు, చాలా మంది వేరే వాళ్ళు అయితే అసద్ భాయ్ మాటినారా మీరు?
అసలు భయ మాత్రం ఏమైతే వినాము, ఎందుకు వినాలి సార్, ఏం చేసినా వినాలి?
అసద్ భాయ్ ఏమంటుండు, బీజేపీకి మా ముస్లిం అని ఎవరు ఓటేయ్యరు అంటుండు.
అవన్నీ అతని మాటలు, అతను వేయడేమో కానీ మేమైతే ఇస్తాం.
ముస్లిం అసద్ భాయ్ గీత గీస్తా గీత దాటరట.
అంటే ఏం గీతలు గీతలు అన్నీ పోయినాయి ఇప్పుడు, గీతలు పోయినాయి ఇప్పుడు, వాడుకొచ్చింది వాడకలకి అన్నీ పోతున్నాయి ఇప్పుడు.
గీతలు లేవు.
గీతలు గీతలు లేవు ఇప్పుడు, గీతాలు ఉండే వాడిని వాడుకొచ్చింది ఇప్పుడు, వాడకలకి నీళ్ళు గురువు ఆగుతాయి, ఆపితే కూడా ఆగాయి, కొంచెం ఆగుతాయి, మళ్ళీ మింకెళ్ళి పోతాయి, మళ్ళీ వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి.
అట్లా ఏమీ లేకుంటాయి. అతను చెప్తే కూడా కాంగ్రెస్కి వెళ్ళారు ఈసారి. కాంగ్రెస్ కూడా అట్లాంటి మన టీఆర్ఎస్ ఆలోచన చేసిండు కదా, మళ్ళీ ఏడేసి టీఆర్ఎస్ పబ్లిక్ అతని మాట విన్నారా? ముస్లిమ్స్ టీఆర్ఎస్కి వేసిండు కదా, టీఆర్ఎస్కి వేయలేరు కదా, కాంగ్రెస్కి వేసిండు కదా. మళ్ళీ ఇది ఎట్లా అతని మాట ఏంటంటే మళ్ళీ అతని మాట గాండేవే కదా, మళ్ళీ గేయ ఉంటుంది ఇక.
నేను ముస్లింల కోసం ప్రాణమైన ఇస్తా, ముస్లింలందరూ నా మాట వినాలి అంటుండు.
నాకైతే ఎవరికి ప్రాణం ఇచ్చాడు నేను చూడలేదు సార్, నేను చూడలేదు. నేను ప్రాణం అయితే అంటే ఇక నేనే ప్రాణం ఇస్తా నా జిపోతే ఏమో అన్నీ అంటాడు పై, ఏం చేయలేదు అన్న, మాకేం లేదు, ఆయనకు మా కాన్స్టిట్యూషన్ కాదు, ఆయనతో మాకు అవసరం లేదు.
<laughs> అసద్ భాయ్ అంటుండు, అసద్ భాయ్.
మా కాన్స్టిట్యూషన్ మా ఎమ్మెల్యే, మా చైర్మన్, మా కొండ, మా ఎంపీ వాటి ఉంటుంది. కానీ మరి అదర్ స్టేట్ ఆయన మా ఎంపీ కూడా కాదు, ఆయనతో మాట్లాడి నాకు అనవసరం, నాకు ఇంట్రెస్టింగ్ కూడా లేదు ఆయనతో మాట్లాడేది. నేను ఇప్పుడు రన్నింగ్ అంటే నాకు కొండా ఈశ్వరెడ్డి ఎంపీ అంటే మా పార్లమెంటు, ఎమ్మెల్యే అంటే మా పార్లమెంటు, ఇట్లా ఉంటుంది. కాబట్టి వాళ్ళ గురించి మనం చెప్పగలుగుతా. కానీ నేను ఆయన గురించి నేను మాట్లాడి నేను నాది ఎమిషన్ కలవదు సార్.
సరే, మరి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు కదా, మరి ఆయన
ఓ అప్పది చెప్పగా అప్పకు జీరో డిపాజిట్ రాదు. నువ్వు కాసాని కాలం చెప్పానే చెప్పకు నువ్వు. ఇక ఊకేనే పని టికెట్ నీ వల్ల నిన్న అంటే అతనికి ఇచ్చారు.
అంతే.
అట్లేం లేకుంటుంది.
ఆ!
మా అన్న గెలుస్తాడు, మంచి ఇప్పుడు చెప్తున్నా.
ఆ!
అట్లేం లేదు, అన్న మంచోడు, మంచోడు కాబట్టి మేము కూడా పనిచేస్తున్నాము, చెప్తున్నాం కూడా.
హ్మ్. హ్మ్.
ఏమైనా ఉంటే అన్నతో కొట్లాడి చేసుకోవచ్చు. నాకు ఫీల్డ్ వర్క్ ఇల్లు లేదు సార్, నేను 90 నుంచి తాండూరులో ఉంటా, నాకు ఇల్లు లేదు, ఎంక్వైరీ చేసుకోవచ్చు కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
నేను బీదోని, ఇది నడిపించి బతుకుతా నేను, వ్యక్తిగతంగా చెప్తున్నా నేను.
హుహు. హ్మ్.
నాకు ఏం అన్న దగ్గర పోతే చెప్పినారు అన్న బీజేపీకి తమ్మి ఈసారి సైపి ఏమైనా ఇల్లు గిల్లు ఇప్పిస్తామంటారు. నాకు ఎంక్వైరీ చేసే ఇవ్వాలి, నాకు అనవసరం కొద్ది ఇల్లు నాకు.
అమ్మ నాన్న పేరు ఏం పేరన్నా?
మా నాయన మొన్న నాన్న కర్ణాస్ లాలా అహ్మద్, ఆయన చనిపోయింది సార్ 1 ఇయర్ అయ్యి.
హ్మ్. హ్మ్.
మా అమ్మ అబ్దుల్ బీ సార్, అబ్దుల్ బీ.
హ్మ్. హ్మ్. అబ్దుల్. ఇప్పుడు మీ అన్నదమ్ములు ఉంటారా ఇంకా?
మా తమ్ముడు ఉంటాడు సార్, అక్బర్ అని ఉంటాడు.
అక్బర్.
అక్బర్ చాలా మంది ఉన్నారు పువ్వుకు, అట్లా ఏం లేదు.
హ్మ్. మేమైతే ఆ?
నేను ఒక్కని అనుకోకుండా, నేను ఒక్కని ఉంటే 100 మంది తీసుకొస్తా, ఇంకోటి ఇంకో 100 మంది తీసుకొస్తాడు. నేను ఒక్కనే కాదు, ఒక్కనే చాలా భారీ ఉండాలి.
ఓకే.
హ్మ్.
నేను లొల్లి చేస్తే 10 మంది రావాలి అంట. నేను ఒక్కరిని ఇంకోటి చేస్తే ఓడు 5 మందికి వస్తాడు. ఇట్లా 100 మంది జమ చేస్తాను శాంతలనా కాడికి. అది అట్లా అట్లేం లేదు. నేను ఒక్కని ఉండాని పార్టీ రాదు అని లేదు, నేను ఒక్కని పార్టీ గెలిచేది బీజేపీ పార్టీ.
హ్మ్.
మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
సెంట్రల్ నరేంద్ర మోదీ వస్తాడు. నేను ఏమంటున్నా మళ్ళీ ఒకటి మాట మంచిది చెప్పేటి మాట, లాస్ట్ మాట చెప్తున్నా. బీజేపీ ఈసారి గెలిస్తే తుర్కోలకు మేలు చేయకపోతే నా పేరు షాబుద్దీన్ కాదు. 10-5% ఉంది కదా, 10% చేస్తాడు మాకు రిజర్వేషన్. నాకు నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం నమ్మకం ఉంది. Right, thank you.